తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చేసుకున్నట్లయితే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పెద్ద శుభవార్త అనమాట. Rythu Bharosa డబ్బులు తాజాగా ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం కూడా అయితే జరిగిందనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను నిన్న వీడియోలో, సోమవారం రోజు నుంచి అందరికీ Rythu Bharosa డబ్బులు అయితే పడుతున్నాయి, చెక్ చేసుకోండి అని చెప్పి. నేను చెప్పినట్టుగానే నిన్నటి నుంచి మనకైతే విడుదల చేస్తే ఈరోజు చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడుతూనే వస్తున్నాయి అనమాట. ఇంకొక గంటలో వచ్చేసి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న రైతుకి మీ ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మీరైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు కూడా పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత అన్న డబ్బులు పడ్డాయని చెప్పి అయితే తప్పకుండా ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, Rythu Bharosa విషయంలో మీ అందరికి ఇంకొక స్పష్టత కూడా ఇస్తున్నాను అనమాట. అమౌంట్ అనేది ఇక్కడ సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయి. యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa డబ్బులు మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎవరెవరికైతే విడుదల చేస్తున్నారని చెప్పేసి. యాసంగి సీజన్ Rythu Bharosa డబ్బులు పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇక్కడ చూసుకొచ్చి 4 ఎకరాల లోపు వారికి రైతులకైతే ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నారు, ఆల్రెడీ 4 ఎకరాల వరకు పూర్తయిపోయింది. ఇప్పుడు 4 నుంచి ఆ పై ఉన్న వారికి, ఓకేనా, 5, 6, 10, 15, 20 ఇలా ఎవరికైతే ఉన్న వాళ్ళు ఉన్నారో, సాగు చేసే భూములు ఉన్నాయో వాళ్ళ కోసం మళ్ళీ విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. అయితే దాదాపుగా దానికోసం వచ్చేసి 4,000 కోట్లు అయితే అవసరం ఉన్నాయని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తున్నారని చెప్పేసి తెలిపారు. చూశారు కదా, ఇక్కడ వాటి కోసం అయితే దాదాపుగా ఒక 4,000 కోట్ల వరకు అయితే అవసరం ఉంటాయి. అందుకనే ఇక్కడ మేము దానిపైనే ఇక్కడ చర్చిస్తున్నామని చెప్పేసి అయితే చెప్తున్నారు అనమాట. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేస్తుంది. అయితే ఇక్కడ నిధులు అనేది ప్రస్తుతం ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఎప్పుడైతే ఆ నిధులు అయితే దొరుకుతాయో, అమౌంట్ దొరుకుతుందో వెంటనే వాటిపైన మనకు వచ్చేసి జమ ఎప్పుడు చేస్తున్నామని చెప్పేసి ఒక స్పష్టత ఇస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు అనమాట. ఓకేనా, తప్పకుండా ఈ రోజు రేపట్లో మనకు ఆ న్యూస్ కూడా వస్తుంది. తప్పకుండా వెయిట్ చేయండి. డబ్బులు పడగానే నేను మీకు వీడియో చేసి కూడా అందిస్తాను అనమాట.